Welcome to fact check. నేను వైష్ణవి. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. దాని తర్వాత దాదాపుగా వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. ఎక్కడ ప్రమాణ స్వీకారం చేశారో అక్కడే సంతకాలు కూడా పెట్టారు. అయితే ఇందులోనే పలు కీలకమైన ఆర్డర్లు ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఓడిపోయారు. క్యాపిటల్ హిల్ భవనం మీద దాడి చేసిన కేసులో పదహారు వందల మంది దోషులుగా నిర్ధారణ అయ్యారు. వాళ్ళు జైలుకు కూడా వెళ్ళారు. అయితే ట్రంప్ అధ్యక్షుడిని కాగానే వీరందరికీ క్షమాభిక్ష పెడుతూ ఆదేశాలు ఇచ్చారు. దీంతో నాటి అల్లర్ల ప్రధాన సూత్రధారితో సహా వందల మంది ఇప్పుడు జైలు నుంచి విడుదల కాబోతున్నారు. అమెరికా అధ్యక్షుడికి ఉన్న పవర్స్తో వారికి క్షమాభిక్ష పెట్టే ఛాన్స్ ఉంటుంది. అలాగే అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో తీసుకున్న డెబ్బై ఎనిమిది నిర్ణయాలను కూడా రద్దు చేశారు ట్రంప్. దీని మీద సంతకం కూడా పెట్టారు. అయితే ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్లో మరొకటి, అమెరికాలో పుట్టిన వారికి అమెరికా పౌరసత్వం వస్తుంది. అది నూట యాభై ఏళ్ల నాటి రాజ్యాంగబద్ధమైన హక్కు. హాస్యాస్పదమైందని దీన్ని తొలి రోజునే తొలగిస్తానని ట్రంప్ చెప్పారు. అంటే అమెరికన్లకు పుట్టిన వారికి మాత్రమే అమెరికా పౌరసత్వం ఇస్తారు. చాలామంది పౌరసత్వం కోసమే అమెరికా ఆసుపత్రిలో పిల్లల్ని కని ఉంటారు. తల్లిదండ్రులు ఇద్దరూ అమెరికన్లు కాకపోయినప్పటికీ ఈ పౌరసత్వం వచ్చేది. కానీ ఫిబ్రవరి ఇరవైవ తేదీ నుంచి ఇక ఇలాంటి పౌరసత్వాలు ఉండవు. కొత్త ప్రభుత్వం పాలనపై పూర్తి స్థాయి పట్టు సాధించేదాకా అధికారులు కొత్తగా ఎలాంటి నియంత్రణలు విధించే అవకాశం లేకుండా నిరోధించే ఆర్డర్ పైన కూడా ట్రంప్ రెండో సైన్ చేశారు. ఫెడరల్ ప్రభుత్వ శాఖలు, సంస్థలన్నీ ప్రజల జీవన వ్యయానికి సంబంధించిన సమస్యలకి పరిష్కారం కనుగొనే దిశగానే పని చేయండి అంటూ మరో ఫైల్ మీద కూడా సైన్ చేశారు. దీంట్లోనే ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా తప్పుకుంటున్నట్లు కూడా ప్రకటించారు ట్రంప్. విచిత్రంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి కూడా వైదొలగాలని ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఫైళ్లపై సంతకాలు పూర్తయ్యాయి. సంతకాలు పూర్తయ్యాక ఆ పెన్నులని జనంలోకి విసిరేశారు ట్రంప్. దాంతో అంతా ఆశ్చర్యపోయారు. అయితే ట్రంప్ నిర్ణయాలు ఎన్ని న్యాయస్థానాల్లో నిలబడతాయన్న దానిపై నిపుణులు సందేహాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే ట్రంప్ మాత్రం తాను అనుకున్నదే చేయాలనుకున్నది చేస్తున్నారు. వంద రివర్స్ నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ మరి ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.